Nava Chaitanya Bharati School, a school that truly emphasizes individual development of every child. Our features are spacious classrooms, 15 students per classroom, brain gym, activity-based teaching, phonetic training from pre-primary, mini library in every classroom, spoken English activities, indoor and outdoor games, social awareness programs. Contact Nava Chaitanya Bharati School, PNT Colony, Madanapalle. Phones 9160437152 and 74161 43373.
నమస్తే, welcome to MCTV news. నేను రేవతి. ముందుగా ముఖ్యాంశాలు. ఖరీఫ్ సీజన్ ప్రారంభమైన నేపథ్యంలో రైతులకు ఆర్బీకే కేంద్రాల ద్వారా వేరుశనగ విత్తనాలు పంపిణీ చేయడం జరుగుతుంది. వ్యవసాయ శాఖ ఏడీ దీక్షా కుమారి వెల్లడి. మంగళవారంలోపు ఆసక్తి ఉన్న రైతులు తమ పరిధిలోని ఆర్బీకే కేంద్రాల్లో తమ వివరాలను నమోదు చేసుకోవాలని విజ్ఞప్తి. కోర్టులో గంగమ్మ జాతరకు ముస్తాబవుతున్న ఆలయం పరిసరాలు భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని జాతర జయప్రదం చేయాలని కోరిన బండ మీద కమ్మపల్లె భక్తాదులు. ఖరీఫ్ సీజన్ ప్రారంభమైన నేపథ్యంలో రైతులకు ఆర్బీకే కేంద్రాల ద్వారా వేరుశనగ విత్తనాలు పంపిణీ చేయనున్నట్లు వ్యవసాయ శాఖ ఏడీ దీక్షా కుమారి తెలిపారు. నేడు madanapalle పట్టణంలోని వ్యవసాయ శాఖ కార్యాలయంలో విలేకరులతో మాట్లాడారు. ఆర్బీకే కేంద్రాల ద్వారా బుధవారం నుండి రైతులకు వేరుశనగ విత్తనాలు పంపిణీ చేయడం జరుగుతుందని అన్నారు. madanapalle డివిజన్లోని 8 మండలాలకు 25,194 క్వింటాళ్ల వేరుశనగ విత్తనాలు వచ్చాయని తెలిపారు. అదేవిధంగా పచ్చిరొట్టె విత్తనాలను కూడా సబ్సిడీపై పొందవచ్చని తెలిపారు. రైతులు తమ ఆధార్ కార్డు, పాస్ పుస్తకాలు ఆర్బీకేలకు తీసుకెళ్లి వేరుశనగ విత్తనాలు పొందాలన్నారు. మంగళవారం లోపు ఆసక్తి ఉన్న రైతులు తమ పరిధిలోని ఆర్బీకే కేంద్రాల్లో తమ వివరాలను నమోదు చేసుకోవాలని కోరారు.
నమస్కారం. ఖరీఫ్ 2024 గాను రైతులందరూ సిద్ధంగా ఉన్నారు కాబట్టి వ్యవసాయ శాఖ తరఫున వేరుశనగ సబ్సిడీ పైన మీకు తెప్పించడం జరిగింది. కావాల్సిన రైతులందరూ కూడా మీ మీ ఆర్బీకేస్లో వెళ్ళి రిజిస్ట్రేషన్ చేయాలా. రిజిస్ట్రేషన్కి మీ ఆధార్ కార్డు, మీ పట్టాదారు పాస్ పుస్తకాలు తీసుకెళ్ళాలి. మన డివిజన్లోని madanapalle డివిజన్లోని 8 మండలాలకు కలిపి 25,294 క్వింటాల్స్ వేరుశనగ విత్తనాలు అలాట్ చేయడం జరిగింది. దీంట్లో మనకు ఆల్రెడీ 80% ఆర్బీకేస్ కింద అందినాయి. కాబట్టి రైతులందరూ కూడా రేపు 28 లోపల రిజిస్ట్రేషన్స్ చేసుకుంటే 29వ తారీఖు అంటే బుధవారం నుంచి పంపకం మొదలు పెడతారు. కాబట్టి అందరు రైతులు కూడా రిజిస్ట్రేషన్ ముందుగా చేయించుకోండి. చేసుకున్న వాళ్ళకి కాయలు ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి రేపు లాస్ట్ డేటు, రేపటి లోపల అందరు రైతులు కూడా చేసుకోవాల్సిందిగా తెలియజేస్తున్నాను. పచ్చిరొట్ట ఎరువులైనటువంటి దేంచా సన్హెంప్ కూడా మనకి 1608 క్వింటాల్స్ అలాట్ చేయింది. ఇది పచ్చిరొట్ట ఎరువులు. దీన్ని మనం ముందు అయితే పూర్వీకులు పచ్చి ఆకుని కోసి పొలాల్లో వేసి దాన్ని 1 మంత్ వరకు బాగా మురగనిచ్చి దాన్ని కలిగి దున్నేవాళ్ళు. అది భూసారాన్ని బాగా పెంచుతుంది. కాబట్టి ఇప్పుడు కొంచెం మనకు ఆకు అది మనకు అందుబాటులో ఉండవు. కాబట్టి ఈ పచ్చిరొట్ట విత్తనాలని వ్యవసాయ శాఖ 50% సబ్సిడీలో మీకు సరఫరా చేస్తాము. దీనికి సంబంధించి మనకు 1609 క్వింటాల్స్ వచ్చాయి. దీన్ని కూడా మీరు సబ్సిడీ మీద తీసుకొని రైతులందరూ కూడా సద్వినియోగం చేసుకోవాల్సిందిగా తెలియజేస్తున్నాం.
Madanapalle ఆర్టీసీ వాన్ డిపోకు 3 కొత్త బస్సులు వచ్చాయని డిపో మేనేజర్ వెంకటరమణారెడ్డి తెలిపారు. నేడు ఆయన చాంబర్ నందు విలేకరుల సమావేశాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ సుదూర ప్రాంతాలకు వెళ్లే ప్రయాణికుల సౌకర్యార్థం 2 సూపర్ లగ్జరీ, ఒక ఎక్స్ప్రెస్ బస్సు డిపోకు వచ్చాయని తెలిపారు. 2 సూపర్ లగ్జరీ బస్సులు హైదరాబాద్కు కేటాయించడం జరుగుతుందని, మరొకటి తిరుపతి రూటుకు కేటాయించడం జరుగుతుందని అన్నారు. కావున ప్రయాణికులు సురక్షితంగా గమ్యం చేరడానికి ఆర్టీసీ బస్సు సర్వీసులను వినియోగించుకోవాలని విజ్ఞప్తి చేశారు.
అవునండి. ఎక్కడ పెట్టాలి రవి ఇది ఛార్జరు? అక్కడ చేద్దామా లేకుంటే వల్ల
సార్ డైరెక్ట్గా ఛార్జర్తో పెట్టుకోవచ్చు అంతే, పిన్ మాత్రం చాలు అంతే సార్.
డైరెక్ట్ ఛార్జర్తోనే పెట్టుకోవచ్చు, ఫాస్ట్గానే ఛార్జింగ్.
అవును సార్. దాంట్లో రెండు ఉంటాయి సార్, 1 యాంప్ ఉంది, 2 యాంప్స్ ఉంది.
1 amp 2 amp.
5 వోల్ట్స్తో సార్ ఛార్జింగ్ కూడా ఫాస్ట్గా ఎక్కుతుంది.
Okay okay, 1 amp ఉంది, 2 యాంప్స్ ఉంది. ఛార్జింగ్ కూడా ఫాస్ట్గా
అవును
ప్రతి సీట్ దగ్గర ఉంటుంది అనమాట.
సార్. లెగ్ స్పేస్
లెగ్ స్పేస్, ఇది స్పేస్ పెంచారు, లెగ్ స్పేస్ బాగా ఫ్రీగా ఉంటుంది.
పెంచారు.
తర్వాత ఇది వెనక్కు బాగా ఫ్రీగా
ఇంగ్లీష్
కంఫర్ట్గా ఉంటుంది అన్నమాట.
లెగ్ స్పేస్ చాలా ఎక్కువ ఇచ్చింది, లెగ్ స్పేస్ పెంచారు. తర్వాత ఇవి కూడా, ఇది ఎందుకు ఇచ్చారు హ్యాండిల్?
స్టాండింగ్ ఉండే వాళ్ళు పట్టుకునేది సైడ్
స్టాండింగ్ ఉండేవాళ్ళు పట్టుకోవాలి. ఏమంటారు దీన్ని?
హ్యాండిల్.
ఎక్స్ప్రెస్ బస్సులు madanapalle వన్ డిపోకు రావడం జరిగింది. దీంట్లో ముఖ్యంగా మనము సీటు సీటు మధ్యలో లెగ్ స్పేస్ బాగా పెంచడం జరిగింది. అలాగే స్టాండింగ్ ప్యాసింజర్లు కన్వీనియంట్గా ఉండడం కోసం హ్యాండిల్ కూడా ఇక్కడ పెట్టడం జరిగింది. కాబట్టి కంఫర్ట్గా ఉంటుంది. ఇది తొందరలోనే పర్మిట్ తీసుకొని తిరుపతికి మేము madanapalle తిరుపతి ఆపరేట్ చేస్తాం. మన madanapalle వన్ డిపోకు కొత్తగా 2 సూపర్ లగ్జరీ బస్సులు రావడం జరిగింది. ఆ పర్మిట్ కూడా తీసుకోవడం జరుగుతుంది. ఈ 2 సూపర్ లగ్జరీ బస్సుల్లో మనకు latest vehicles Ashok Leyland company BS6 vehicles ఉండడం జరుగుతుంది. డ్రైవర్కు చాలా కంఫర్ట్గా ఉంటుంది. అన్నీ కూడా సెన్సార్ సిస్టమ్ ఉంటుంది కాబట్టి అన్నీ కూడా ఇండికేషన్స్ అన్నీ కూడా అది ఎప్పటికప్పుడు చూపిస్తుంది. అంటే డీజిల్ స్టాక్ ఉందా, డీజిల్ ఉందా లేదా, ఇంజన్ ఎలా ఉంది, తర్వాత ఈ కండిషన్ ఎలా ఉంది, అన్నీ కూడా మనకు డ్రైవర్కి చెప్పడం వల్ల మనకు సేఫ్గా జర్నీ చేయడానికి అవకాశం ఉంటుంది. అలాగే సీట్స్ కూడా ఇప్పుడు ఏం చేస్తారంటే స్పేస్ కూడా, లెగ్ స్పేస్ కూడా సీటుకు సీటుకు లెగ్ స్పేస్ కూడా పెంచారు. ఫ్రీగా కూర్చోవడానికి కంఫర్ట్గా ఉంటుంది. తర్వాత ఇంక్లినేషన్ కూడా బాగా ఫ్రీగా ఉంటుంది, కంఫర్ట్గా ఉంటుంది. అలాగే ఈ బస్సుల్లో ప్రతి బస్సులో కూడా మేము 40 ఇంచెస్ LED TV కూడా పెట్టడం జరిగింది. అలాగే ప్రతి సీటు దగ్గర కూడా మనకు సెల్ చార్జరు ఫెసిలిటీ పెట్టింది. అది ఒకటి
1 M.
1 amp 2 amps ఉంటుంది. కాబట్టి ఫాస్ట్గా మనము USB ద్వారా ఛార్జింగ్ చేసుకోవచ్చు. అలాంటి ఫెసిలిటీ ఉంది. అలాగే డ్రైవర్కి కూడా మనకేంటంటే డ్రైవింగ్ బాగా చేశాడా లేదా అని ఇండికేషన్ కూడా మాకు థమ్స్ అప్ అని ఒకటి ఇండికేషన్ పెట్టారు. అంటే డ్రైవింగ్ ప్రాపర్గా చేస్తున్నాడా లేదా, అతను ప్రాపర్ గేర్ సెలెక్ట్ చేస్తున్నాడా లేదా, డ్రైవింగ్ బాగా కంఫర్ట్గా ఉందా లేదా అన్నటువంటివి ఆయన చేస్తున్నాడా లేదా అనేది అలాంటివి మనము పెట్టడం జరిగింది. కాబట్టి డ్రైవర్కు కూడా మేము అవేర్నెస్ క్రియేట్ చేసి డ్రైవింగ్ బాగా చేసే విధంగా చేసి సేఫ్గా జర్నీ చేయడానికి చూస్తున్నాం. అలాగే లేటెస్ట్ వెహికల్లో పవర్ చాలా ఎక్కువ ఉంటుంది, ఇంజన్ పవరు, హార్స్ పవరు. అందువల్ల వెహికల్స్ ఇప్పుడు 20 అవర్స్ హైదరాబాద్ అంటే రాత్రి 8 గంటలకు ఇక్కడ బయలుదేరుతుంది బస్సు. అది జీడిమెట్లకు వెళ్తుంది. ఇంత మునుపు మనకు 11 అవర్స్ పట్టేది హైదరాబాద్ వెళ్ళడానికి. ఈ లేటెస్ట్ వెహికల్లో 10 అవర్స్లోనే మనం హైదరాబాదు రీచ్ అవుతాం. కాబట్టి ఈ అవకాశాన్ని ప్రజలందరూ కూడా సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుతూ, అలాగే మిగిలిన బస్సులు కూడా, మిగిలిన సూపర్ లగ్జరీ బస్సులు కూడా మనకు కొత్త బస్సులు మన డిపోకు రాబోతున్నాయి. అలాగే ఎక్స్ప్రెస్ బస్సు కూడా ఒకటి ఈ మధ్యలో వచ్చింది, అది తిరుపతి రూట్లో తిరుగుతుంది. అలాగే మరిన్ని కొత్త ఎక్స్ప్రెస్ బస్సులు కూడా రాబోతున్నాయి. ఒక 4 ఎక్స్ప్రెస్ బస్సులు కూడా బెంగళూరు రూట్లో కొత్తవి రాబోతున్నాయి. అవి వచ్చిన తర్వాత ఇప్పుడు పబ్లిక్ ఇంకా కన్వీనియంట్గా ఉంటుంది. రెగ్యులర్గా మేము 4 + 3 7 బస్సులు బెంగళూరుకు ఆపరేట్ చేస్తాం. వీకెండ్స్లో కూడా మేము ఎన్ని బస్సులు అవసరమైతే అన్ని బస్సులకు పర్మిట్ తీసుకోబోతున్నాం. దాదాపు ఒక 5 బస్సులకు స్పెషల్ పర్మిట్ తీసుకొని వీకెండ్స్లో కూడా ఫ్రైడే టు మండే ఆపరేట్ చేస్తాం. కాబట్టి బెంగళూరు వెళ్ళే ప్యాసింజర్లు కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుతున్నాం. అలాగే ఈ బస్సులతో మేము స్పెషల్ బస్సులతో, కొత్త బస్సులతో మేము ఊటీకి కూడా నెక్స్ట్ మంత్ 7thకు ప్లాన్ చేసాం. 7వ తారీఖు బయలుదేరి మా 8వ తారీఖు ఊటీ వెళ్తుంది. ఊటీలో వన్ డే మొత్తం స్టే చేసుకొని మళ్ళీ నైట్ అక్కడే ఉండి 9వ తారీఖు మైసూర్కి వచ్చి మైసూర్లో ఉన్నటువంటి ప్లేసులన్నీ చూసుకొని night Brindavan gardens laser show చూసుకొని 10th morning డిపోకి రావడం జరుగుతుంది. ఈ టికెట్స్ అన్నీ కూడా మేము ఆన్లైన్లో పెట్టాం, రిజర్వేషన్లో ఉన్నాయి. 2800 రూపీస్ టికెట్ ఉంటుంది. దీనికి కావాల్సిన వాళ్ళు మా assistant manager traffic Revathi madam గారిని సంప్రదిస్తే మీకు టికెట్స్ మీకు దగ్గరికి పంపించడం జరుగుతుంది. ఆమె ఫోన్ నెంబరు 7382875034. అలాగే ఈ మంత్ 21st Arunachalam కూడా మేము బస్సులు ఆటో డీలక్స్ బస్సులు పెట్టడం జరిగింది. అవి కూడా కావాల్సిన వాళ్ళు పై నెంబర్ను సంప్రదిస్తే మీ టికెట్స్ మీ దగ్గర పంపించడం జరుగుతుంది. అలాగే ఎవ్రీ వీక్ మండే మల్లయ్యకొండ కూడా బస్సులు ఆపరేట్ చేస్తున్నాం. కాబట్టి ప్రజలందరూ కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటారని ఆశిస్తూ మన డిపోకు Madanapalle 1 డిపో ప్రజెంట్ రీజన్లో నెంబర్ 1 ప్లేస్లో ఉంది. ఈ ప్లేస్ రావడానికి కారణము ప్రజలందరూ మాకు పూర్తి సహకారాన్ని అందజేయడం, అలాగే మా దగ్గర ఉన్నటువంటి ఎంప్లాయీస్ అందరూ కూడా సమిష్టిగా కలిసి పనిచేయడం, ఇష్టపడి పనిచేయడం వల్ల ఇది సాధ్యమైందని తెలియజేసుకుంటూ అందరికీ ధన్యవాదాలు.
Madanapalle పట్టణంలోని బెంగళూరు రోడ్లో వెలసి ఉన్న కోర్టులో గంగమ్మ తల్లి జాతర మంగళవారం రాత్రి వైభవంగా ప్రారంభం కానుందని ఆలయ కమిటీ సభ్యులు తెలిపారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ మంగళవారం అర్ధరాత్రి పైన అమ్మవారి విగ్రహ ప్రతిష్ఠ ఉంటుందన్నారు. బుధవారం ఉదయం అమ్మవారికి విశేష అలంకరణ, ప్రత్యేక పూజలతో భక్తులను దర్శనానికి అనుమతించడం జరుగుతుందన్నారు. భక్తులు పెద్ద సంఖ్యలో హాజరై అమ్మవారి కృపకు పాత్రులు కావాలని కోరారు.
మధ్యాహ్నం ఇస్తారంట.
నమః శ్రీ మహాగణపతిదేవతా నానావిధ పరిమళపత్రపుష్పాన్ని పూజయామి. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వాయ నమః. మహా అతిశయ సౌందర్యలావణ్యాయ నమః. శేఖర ప్రాణవల్లభాయ నమః. తదా వజ్ర సర్వవజ్రమాణిక్య వాచే నమః. పద్మాలే నమః. పద్మే నమః. సుఖే నమః. స్వాహాయ నమః. స్వధాయ నమః. దన్వాయ నమః. ఉదంబరే నమః. నిత్యపుష్టాయ నమః. విభవరే నమః. ఆదిత్యాయ నమః. సర్వమాంగళ్య విశేషాం గంగమాంబ దేవతాం నమః. అశ్వదుర్గం నానావిధ పరిమళపత్ర పుష్పాని ఏకదే యజమానాయ దేవతామి. ఆంధ్రాఖ్యం భోజ్యం ద్వారాఖ్యం వైరాఖ్యం పారమేష్ట్యం రాజ్యం మహారాజ్యమాధిపత్యం ఉమాకాంతాయ కాంతాయ కందార్థప్రదాహిని శ్రీగిరీశాయ దేవాయ నాథాయ మంగళం. చక్రవర్తి తనుజాయ సార్వభౌమాయ మంగళం. మంగళాశాసనపరై సర్వైః పూర్వాచార్యైః సత్కృతాయాస్తు మంగళం. ఓం జాతవేదసి సురవామ సోమ మరా
మీరు హార్ట్ ఇచ్చారంటే I will record చేసుకోండి.
రాజ్యం భోజ్యం స్వరాజ్యం వైరాజ్యం పారమేష్టిం రాజ్యం మహారాజ్యమాధిపత్యం ఉమాకాంతాయ కాంతాయ కామితార్థప్రదాయ శ్రీగిరీశాయ దేవాయ నాథాయ మంగళం. చక్రవర్తి తనూజాయ.
నమస్కారము. మన madanapalle పట్టణంలోనే కాక ఉమ్మడి చిత్తూరు జిల్లాలో ప్రసిద్ధమైనటువంటి దేవాలయం ఈ కోర్టులో గంగమ్మ. ఆ గంగమ్మ జాతరకు సంబంధించి ఈరోజు కమిటీ తరఫున అన్ని ఏర్పాట్లు దాదాపుగా పూర్తి కావడం జరిగింది. ఈరోజు సాయంత్రంతో అన్ని ఏర్పాట్లు పూర్తి అయిపోతాయి.
ఇప్పటికీ చాటింపు వేసి దాదాపు 15 రోజులు అవుతుంది. ఈ 15 రోజులు కూడా ఆ పోతురాజు ప్రతి ఇంటికి వెళ్ళి పూజలు అందుకుని రేపు సాయంత్రం వరకు కూడా ఇదే కార్యక్రమం జరుగుతుంది. అదేవిధంగా భక్తుల సౌకర్యార్థము చాలా అద్భుతమైన ఏర్పాట్లన్నీ కూడా చేస్తున్నాము. భక్తులకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా క్యూ లైన్లు అయితే ఏమి, ఇక్కడ మంచినీటి సౌకర్యాన్ని కూడా భారీ ఎత్తున మజ్జిగ ప్యాకెట్లతో పాటు ఏర్పాటు చేయడం, దానికి స్వచ్ఛంద సంస్థ APSUF అనే NGO వాళ్ళు మాకు సహాయ సహకారాలు అందిస్తున్నారు. వాళ్ళందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా రేపు రాత్రికి అంటే మంగళవారం రాత్రికి అమ్మవారిని ప్రతిష్ఠ చేసి ఆ రోజు బుధవారం ఉదయం 3 గంటల నుంచినే, దాదాపు 3 గంటల నుంచినే అమ్మవారి యొక్క దర్శన భాగ్యానికి అన్ని ఏర్పాట్లు ఇప్పుడు మేము చేస్తున్నాం. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా దర్శించి అమ్మవారి యొక్క ఆశీస్సులు పొందాలని కోరుకుంటున్నాం. అదేవిధంగా గ్రామంలో కూడా ప్రతి ఒక్కరూ ఆరోగ్యంగా ఐశ్వర్యవంతంగా ఉండేటట్లు ప్రతి ఒక్కరు కూడా కోరుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
ప్రజలకు మరియు బండ మీద కమ్మపల్లి భక్తాదులకు నమస్కారము. ప్రతి సంవత్సరము కోట్ల గంగమ్మ జాతర అత్యంత వైభవంగా గత కొన్ని వందల సంవత్సరాల నుంచి కూడా చేస్తాన చరిత్ర కలిగింది. అది ప్రతి ఒక్కరికి తెలిసిన విషయమే. కాకపోతే కొన్ని కారణాల వల్ల, ఈ కరోనా కారణం వల్ల 2-3 సంవత్సరాలు సరిగ్గా నిర్వహించలేకపోయాము. కావున ఈ సంవత్సరము అత్యంత వైభవంగా అందరికీ అందుబాటులో ఉండే విధంగా 28వ తారీఖు మంగళవారము, 29వ తారీఖు బుధవారము 2 రోజులు జాతర నిర్వహించేదానికి కమిటీ సభ్యులు మరియు బండమీద కంపల్లి భక్తాదులు కలిసి నిశ్చయించినారు. కావున ఈ రోజుటితో పోతు ఊరేగింపుని 15 రోజుల నుంచి పూజలు అందుకుంటూ ఉన్న పోతు ఊరేగింపు రేపటి తెల్లవారుతో ముగుస్తుంది. అంటే మంగళవారము రాత్రికి అమ్మవారిని ప్రతిష్ఠించబడుతుంది. ప్రతిష్ఠించబడిన తర్వాత భక్తాదులందరూ జ్యోతులు బాణాలు మోస్తారు. తర్వాత ఎవరు మొక్కులు వాళ్ళు తీర్చుకున్న తర్వాత బుధవారము రాత్రి తిరునాళ్ళ జరుగుతుంది. తిరునాళ్ళ అనంతరము అమ్మవారి ఊరేగింపు అత్యంత వైభవంగా జరుగుతుంది. తర్వాత ఊరేగింపుగా వెళ్ళిన అమ్మవారిని జల్దిలో కలిపితే అక్కడికి కార్యక్రమం ముగుస్తుంది. కావున ప్రతి ఒక్కరూ madanapalle కి సంబంధించిన భక్తాదులు అయితే ఏమి, చుట్టుపక్కల ప్రాంతాల నుంచి వచ్చే భక్తాదులు అయితే ఏమి, మామూలుగా ప్రతి సంవత్సరము కూడా ఎక్కడెక్కడ ఊర్ల నుంచి కూడా వస్తూనే ఉంటారు. కర్ణాటక నుంచి అయితే ఏమి, తమిళనాడు నుంచి అయితే ఏమి, హైదరాబాద్ నుంచి అయితే ఏమి, అందులో సెలవు దినాలు కావడం వల్ల చుట్టూ గ్రామాల ప్రజలు కూడా పెద్ద ఎత్తున వచ్చేవాళ్ళు. కాకపోతే ఈ 2-3 సంవత్సరాలుగా ఈ కరోనా ప్రభావంతో కొంచెము జాతరని కూడా అంత వైభవంగా జరపలేకపోయాము. కావున ఈ సంవత్సరం ప్రత్యేకత ఏమంటే ఈ తెనాలి నుంచి కూడా ప్రత్యేక వాయిద్యాలు, కళాకారులు, రకరకాల వాయిద్యాలు ఇవన్నీ కూడా ఈసారి చాలా బాగుంటాయి. అలాగే పిల్లవాళ్లకు ఆడుకునేదానికి కూడా అన్ని ఏర్పాట్లు చేస్తున్నారు. కావున దీపాలంకరణ ఈసారి అద్భుతంగా ఉంది. ప్రతి ఒక్కరూ కూడా గమనిస్తుంటారు. ఇంకా రేపు మొన్నాటితో మొత్తం ఏర్పాట్లన్నీ పూర్తయిన తర్వాత ఇంకా అత్యద్భుతంగా ఉంటుంది. చూసేదానికి 1000 కళ్ళు చాలు అన్నట్టుగా ఉంటుంది. మంగళవారం రాత్రి, బుధవారం తెల్లవారుజామున కార్యక్రమాలు మొదలవుతాయి. అట్లే బుధవారం రాత్రికి కార్యక్రమాలన్నీ కూడా అమ్మవారి దర్శనం ఉంటుంది. దర్శన అనంతరము అమ్మవారిని ఊరేగింపుగా తీసుకెళ్లి జలధిలో కలిపితే అక్కడికి కార్యక్రమం ముగుస్తుంది. కావున భక్తాదులందరూ వచ్చి ఈ అమ్మవారి కృపకు పాత్రలు కావాలని కోరుతున్నాం.
బులెటిన్లో షార్ట్ బ్రేక్ తీసుకుందాం.
తాము ఎంచుకున్న రంగంలో గొప్పవారు కావాలన్నది ప్రతి చిన్నారి కల. ఆ కలలను నిజం చేసుకోవాలంటే భవిష్యత్తుకు సరైన పునాది కావాలి. ఆ పునాది పేరే Shri Sharada English medium school. అనుభవం, అంకితభావం గల ఉత్తమ ఉపాధ్యాయులచే విద్యాబోధన, ప్రతి విద్యార్థిపై ప్రత్యేక శ్రద్ధ, చదువుతో పాటుగా మానసిక ఉల్లాసం కొరకు extra cocurricular activities, English speaking environment, extra IIT standard classes from higher section, multiple intelligence theory based lessons, computer classes for higher sections, abacus classes for primary sections, CCTV కెమెరాలతో నిరంతర పర్యవేక్షణ, పిల్లలకు స్వచ్ఛమైన నీటిని అందించేందుకు ఆర్ఓ మినరల్ వాటర్ సౌకర్యం, బస్సు సౌకర్యం కలదు. అందరికీ అందుబాటు ఫీజులతో కార్పొరేట్ స్థాయి విద్య. నర్సరీ నుండి 8వ తరగతి వరకు అడ్మిషన్లు జరుగుచున్నవి. Shri Sharada English medium school, Ravindranagar, Kuravanka, Madanapalle.
Back to news. Hanuman Jayanti సందర్భంగా ఈ నెల 29వ తేదీన madanapalle పట్టణంలో నిర్వహిస్తున్న హనుమాన శోభాయాత్ర బైక్ ర్యాలీని జయప్రదం చేయాలని హిందూ చైతన్య వేదిక నాయకులు బాలాజీ పిలుపునిచ్చారు. నేడు ఆయన విలేకరులతో మాట్లాడుతూ హనుమాన్ జయంతిని పురస్కరించుకుని హిందూ ధర్మ పరిరక్షణ కోసం హనుమాన శోభాయాత్ర బైక్ ర్యాలీ నిర్వహించడం జరుగుతుందన్నారు. 29వ తేదీ సాయంత్రం 3 గంటలకు సొసైటీ కాలనీలోని రామాలయం వద్దకు హిందువులు చేరుకోవాలని కోరారు.
జై శ్రీరామ్. madanapalle హిందూ బంధువులందరికీ హిందూ చైతన్య వేదిక వైపు నుండి హనుమాన్ శుభాకాంక్షలు. రాబోతున్న హనుమాన్ జయంతికి ప్రతి సంవత్సరం మాదిరిగానే ఈ సంవత్సరం కూడా రంగరంగంగా వైభవంగా భారీ బైక్ ర్యాలీ నిర్వహించాలని హిందూ చైతన్య వేదిక ఆధ్వర్యంలో నిర్వహించాలని నిర్ణయించారు. కాబట్టి madanapalle లో ఉన్నటువంటి హిందూ బంధువులందరూ కూడా ఈ కార్యక్రమానికి విచ్చేసి హిందూ శక్తి ప్రదర్శనలో హనుమాన్ శోభయాత్రను విజయవంతం చేయవలసిందిగా మరీ మరీ ప్రార్థిస్తున్నాం. జై శ్రీరామ్. దేశానికి, ధర్మానికి, దైవానికి రక్షణ ఉన్నటువంటి హిందూ బంధువులు ఎవరైతే ఉన్నారో మన హనుమంతుల వారిని ఆదర్శంగా తీసుకొని ఆ ఆదర్శంతో ఈ ధర్మాన్ని కాపాడుకోవడానికి హిందువులందరూ పనిచేయాలని హిందూ చైతన్య వేదిక పిలుపునిస్తా ఉంది. జై శ్రీరామ్, జై హనుమాన్.
శ్రీ వరాల ఆంజనేయ స్వామి ఆలయం నందు ఆంజనేయ స్వామి జన్మదిన సందర్భంగా స్వామివారికి ప్రత్యేక పూజలు, అభిషేకాలు నిర్వహించడం జరుగుతుందని ఆలయ కమిటీ సభ్యులు తెలిపారు. నేడు వారు MCTVతో మాట్లాడుతూ ఆలయం మొత్తాన్ని మామిడి పండ్లతో అలంకరించడం జరుగుతుందని తెలిపారు. ఆంజనేయపుత్రుడు మామిడి వనంలో భక్తులకు దర్శనం ఇవ్వనున్నారు. కావున భక్తులు హనుమాన్ జన్మదినం నాడు ఆలయంలో జరిగే పూజా కార్యక్రమాల్లో పాల్గొని స్వామివారి కృపకు పాత్రులు కావాలని కోరారు.
జై శ్రీరామ్, ఓం నమో ఆంజనేయాయ. madanapalle వాసులందరికీ కూడా ముందస్తుగా హనుమ జన్మదినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ, జూన్ 1వ తేదీ శ్రీ వరాల ఆంజనేయ స్వామి దేవస్థానం ట్రస్ట్ ఆధ్వర్యంలో స్వామివారి యొక్క జన్మదిన మహోత్సవాన్ని పురస్కరించుకొని ఆలయంలో విశేష కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది. ఇందులో భాగంగానే ఉదయం 5:30 గంటలకి సుప్రభాత సేవ, 6 గంటలకి స్వామివారికి అత్యంత ప్రీతికరమైనటువంటి మన్యసూక్త సహితంగా మధు పంచామృతాభిషేకాన్ని నిర్వహించడం జరుగుతుంది. అనంతరం దాదాపు 400 కేజీల మామిడి పండ్లతో శ్రీ స్వామివారికి అలంకరణ నిర్వహించడం జరుగుతుంది. అదేవిధంగా 6:30 గంటల నుంచినే, ఉదయం 6:30 గంటల నుంచినే భక్తుల స్వహస్తాలతో శ్రీ ఆంజనేయ స్వామి యొక్క ఉత్సవాలకి పాలాభిషేకాన్ని నిర్వహించడం జరుగుతుంది. అదేవిధంగా సాయంత్రం 6 గంటలకి శ్రీ సీతారామ లక్ష్మణ హనుమ సమేతంగా ఉన్నటువంటి ఉత్సవ విగ్రహాలకు పుష్పాభిషేకం నిర్వహించడం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో భక్తాదులందరూ పాల్గొని స్వామివారి యొక్క కృపకు పాత్రలు కావాల్సిందిగా కోరుతున్నాం. ఇందులో మరొక ప్రత్యేకత ఏమంటే, స్వామివారికి అత్యంత ప్రీతికరమైనటువంటి రామనామాన్ని ఒక భక్తులందరికీ కూడా ఒక యజ్ఞం మాదిరి తయారు చేసి అందరికీ కూడా ఈ రామనామాన్ని రాసే పోటీ నిర్వహించడం జరిగింది. ఆ పోటీల్లో పాల్గొన్న విజేతలందరికీ కూడా స్వామివారి యొక్క జన్మదినోత్సవం సందర్భంగా వారికి బహుమతులు ప్రదానం చేయడం జరుగుతుంది. కావున ఈ కార్యక్రమంలో భక్తులందరూ పాల్గొని స్వామివారి కృపకు పాత్రలు కావాల్సిందిగా కోరుతున్నాము. జై శ్రీరామ్. ఓం నమో ఆంజనేయాయ.
Madanapalle పట్టణంలోని 12వ వార్డులో బసినికొండ ప్రాంత ప్రజలు నిర్వహించిన గంగ జాతర సందర్భంగా జరిగిన పూజా కార్యక్రమాల్లో మున్సిపల్ వైస్ చైర్మన్ జింకా వెంకటాచలపతి పాల్గొన్నారు. పట్టణంలోని డీఎస్పీ కార్యాలయం వెనుక ఉన్న రామాలయం నుండి కనుమలో గంగమ్మ ఆలయం వరకు మహిళలు అమ్మవారికి ఢీలు మోయడం జరిగింది. ఈ సందర్భంగా జింకా వెంకటాచలపతి మాట్లాడుతూ ప్రజలు సుఖ సంతోషాలతో ఉండాలని ఆ దేవుణ్ణి ప్రార్థించడం జరిగిందన్నారు.
బులెటిన్ ముగించే ముందు హెడ్లైన్స్ మరోసారి. ఖరీఫ్ సీజన్ ప్రారంభమైన నేపథ్యంలో రైతులకు ఆర్బీకే కేంద్రాల ద్వారా వేరుశనగ విత్తనాలు పంపిణీ చేయడం జరుగుతుంది. వ్యవసాయ శాఖ ఏడీ దీక్షా కుమారి వెల్లడి. మంగళవారంలోపు ఆసక్తి ఉన్న రైతులు తమ పరిధిలోని ఆర్బీకే కేంద్రాల్లో తమ వివరాలను నమోదు చేసుకోవాలని విజ్ఞప్తి. కోర్టులో గంగమ్మ జాతరకు ముస్తాబవుతున్న ఆలయం పరిసరాలు భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని జాతర జయప్రదం చేయాలని కోరిన బండ మీద కమ్మపల్లె భక్తాదులు. ఇవి ఇప్పటివరకు నబిల్చిన అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.